సౌదీ అరేబియా గురించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు. నెంబర్ వన్, సౌదీ అరేబియాలో ఎవరినైనా సరే వారి పర్మిషన్ లేకుండా ఫోటోలు తీయడం అనేది నేరంగా భావిస్తారు. నెంబర్ టూ, ఈ దేశం యొక్క కరెన్సీని సౌదీ రియల్స్ అని అంటారు. ఇది ఒకటి మనకు ఇరవై రెండు రూపాయల యాభై ఐదు పైసలతో సమానం.
నెంబర్ త్రీ, ఈ దేశంలో పనిచేసే వర్కర్స్ లో దాదాపు డెబ్బై శాతం మంది బయట దేశం నుండి వచ్చిన వారే ఉన్నారు.
నెంబర్ ఫోర్, ఈ ప్రపంచంలోని ధనిక దేశాలలో సౌదీ కూడా ఒకటి. కొంతమంది అయితే ఏకంగా బంగారంతో తయారు చేసిన వాష్రూములను ఉపయోగిస్తారు. నెంబర్ ఫైవ్, ఈ ప్రపంచంలోనే ఎత్తైన టవర్ ని సౌదీ అరేబియాలో నిర్మిస్తున్నారు. దాని పేరు కింగ్డమ్ టవర్. ఇంతకు ముందు వరకు దుబాయ్ లో ఉన్న బుర్జ్ ఖలీఫా ఎత్తైన టవర్ గా ఉండేది. నెంబర్ సిక్స్, సౌదీ అరేబియాలో తొంభై ఐదు శాతం భూభాగం ఎడారి ప్రాంతమే. కేవలం ఐదు శాతం మాత్రమే ప్రజలు నివసించడానికి అనుకూలంగా ఉంది.
నెంబర్ సెవెన్, సముద్రాలను ఫిల్టర్ చేసి తాగునీటిగా ఉపయోగిస్తున్న దేశాలలో సౌదీ మొదటి స్థానంలో ఉంది.
నెంబర్ ఎయిట్, ఈ ప్రపంచంలో ఒక్క నది కూడా లేని దేశం సౌదీ అరేబియా.
నెంబర్ నైన్, ఇక్కడి రేషియో ప్రకారం ప్రతి వంద మంది మగవారికి నూట ముప్పై ఆరు మంది ఆడవారు ఉన్నారు.
సౌదీ అరేబియా గురించిన ఫుల్ వీడియో లింక్.